ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాల నుంచి సస్టైన్ అవుతున్నారు. దాసరి నారాయణరావు గారి దగ్గర మీరు ఎంత ఎంత సన్నిహితంగా ఉంటారో అందరికీ తెలుసు. ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులకి ఎన్నో సూపర్ హిట్ ఫిలిమ్స్ అందించారు. ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత కృష్ణ గారు, ఆ తర్వాత దాసరి నారాయణరావు గారు, రాఘవేంద్రరావు గారు, ఈ అందరి జనరేషన్లో లేని క్యాస్టింగ్ కౌచ్ ఎందుకు ఇప్పుడే క్యాస్టింగ్ కౌచ్ కనిపిస్తూ ఉంది? మీరు జెన్యున్గా ఆన్సర్ చేస్తారని.
అంటే ఇప్పుడు క్యాస్టింగ్ కౌచ్ కంటే కూడా ముందు అవతలోళ్ళు కౌచ్ చేస్తున్నారు. అంటే ఎయిదర్ మేల్ ఆర్ ఫిమేల్.
అచ్చా,
అంటే వాళ్ళ అవకాశాల కొరకు. పాత రోజుల్లో వాళ్ళ టాలెంట్ మీద నమ్మకం ఉండేది, ఇప్పుడు టాలెంట్ మీద నమ్మకం లేదు. ఏ విధంగా నేను సువర్ణని నేను కన్విన్స్ చేసేసి ఏ విధంగా పడేయాలి, ఏ విధంగా ఆవిడకి కంఫర్టబుల్ అయినవన్నీ నేను ఫేవర్గా మాట్లాడినట్టు చేసినట్టు ఇది చేసి నా పబ్బం గడుపుకొని డబ్బు ఎలా సంపాదించాలి, how to earn money, దానికి ఉపయోగపడుతుండే విధానాలే తప్పితే ఇది ఈ సినిమా ఫీల్డ్లో దశ. నెక్స్ట్ క్రమశిక్షణ. రియల్గా సినిమా ఫీల్డ్లో ఉండేంత క్రమశిక్షణ ఏ ఫీల్డ్లోనూ ఉండదు. ఎందుకంటున్నానంటే రాత్రి రెండు గంటల దాకా పనిచేసి వచ్చి
మళ్ళీ పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్ షార్ట్ అంటే
ఫైవ్ ఓ క్లాక్కి అతను షార్ప్గా మేకప్కి కూర్చుంటారు ఆర్టిస్టులు.
ట్రూ,
అతను రేపు నేను రానా షూటింగ్కి ఎల్లుండి పెట్టుకో అంటే చేసేది ఏమీ లేదు అనరు.
కరెక్ట్.
ఎందుకంటే ఈ కళామ తల్లిని అంత ప్రేమిస్తారు ప్రతి ఒక్కరు. అలాంటి ఈ కళామ తల్లిలో ఈ సోషల్ మీడియా అంటే జెన్యున్గా నేను సోషల్ మీడియాని తిట్టడం లేదు, ఆ సోషల్ మీడియాని మంచికి వాడుకోమని ఇచ్చారు, దాన్ని మన వాళ్ళు చెడ్డకు వాడుకుంటున్నారు. ఇప్పుడు మీ ఇందాక మీరు అన్నట్టు ఎవడో వేసేస్తున్నాడు, సంబంధం లేని. అసలు నేను ఈ మీ అందరి ముందుకు రావటానికి కారణం ఒకటే, అసలు సినిమా వీళ్ళకి సంబంధం లేని వాళ్ళందరూ మాట్లాడేస్తున్నారు. అంటే వీళ్ళందరూ మాట్లాడినందువల్ల మా సినిమా ఇండస్ట్రీ నాశనం అయిపోతుందనే బాధతో మాట్లాడుతున్నాను నేను. రేపు ఉదయాన నేను ఈ ఇండస్ట్రీలో నేను ఉండాలనుకున్నాను, నా పిల్లలు ఉండాలనుకున్నా, నా ఈ ఇండస్ట్రీ కానీ ఇలా కానీ గబ్బు పట్టిపోతే మనం మనకు ఆ ప్లేస్ లేకుండా పోద్దేమనే తాపత్రయం తప్పితే, ఈరోజు నేను వేసుకునే ప్రతి బట్ట, చెప్పులు కొనుక్కో, ఈరోజు క్లాస్గా చెప్పులు వేసుకున్నా, చేతికి వాచ్ కట్టుకున్నా, everything I earned from cinema industry.
Industry industry
ఎందుకంటున్నానంటే అది బాగుండాలనేదే ఇది తప్పితే, ఒక్కటి మాత్రం నిజం, పక్కదారి పట్టిస్తున్నారు. నౌవేడేస్ యువతకంతా ఏమయ్యేదంటే, పాత రోజుల్లో ఒక చిరంజీవి గారు కానీ, ఒక కృష్ణ గారు కానీ, శోభన్ బాబు గారు కానీ, వీళ్ళు ఒక ప్రెస్ ముందు పోయి మాట్లాడాలన్నా ఒక ఇది చేయాలన్నా చాలా ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు మన వాళ్ళకి ఏం లేదు, ట్వీట్ చేసేయటమే. ఆ ట్వీట్ ఒకటి నేర్చుకున్నారు. నా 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 నాకు ట్విట్టర్లో లేదు, నేను ట్విట్టర్లో కూడా వెళ్ళను.
వైరల్ చేయడం మళ్ళీ లేదా వెళ్ళట్లేదా?
ఎందుకంటే అసలు ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, ఆ వాట్సాప్ మాత్రం చూడటం అలవాటైంది.
ఓకే,
ఎందుకు చెప్తున్నానంటే దానివల్ల వాడెవడో పెడతాడు, దీనికి నేను రియాక్ట్ అయిపోతాను, నా సంబంధం ఉండదు. ఈ లోపల ఇంకోటి బూతులు తిడతాడు, వాడి సంబంధం లేకుండా కనెక్ట్ అయిపోతాడు దీంట్లోకి.
అవును,
అంటే దీనివల్ల ఏమైపోతుందంటే ఆన్సర్ చెప్పుకోలేక ఒకటి మాట్లాడటం, ఆన్సర్ చెప్పుకునేదానికి ఒకటి మాట్లాడటం. దయచేసి I'm requesting everybody, cinema ఇండస్ట్రీని రోడ్డు మీదకి లాగొద్దు. ఆల్రెడీ లాగారు. ఇప్పుడు దీన్ని ఏ విధంగా పనిష్మెంట్ బయటపడతామో తర్వాత విషయం, కానీ ఫర్దర్గా దీన్ని లాక్కుండా ఉంటే బెటర్ అని నా ఫీలింగ్.
అవును.